లేకపోతే మరి ఏదైనా విదేశాల్లో ఉండేటువంటి వ్యక్తి ఆ విదేశాల్లో కూడా ఉండాలనుకుంటే ఆయన కోర్టు నుంచి అనుమతి తెచ్చుకోవాలి.
మరి సుజనా చౌదరి గురించి మీరు అలా మాట్లాడుతున్నారు. మరి ఆసిఫ్ అనే వ్యక్తి అభ్యర్థి ఆ డివిజన్ పరిమితి, మిగతా డివిజన్ మాత్రం తిరగలేదు. మరి ఎమ్మెల్యే అయిన తర్వాత తిరుగుతున్నారు. మరి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన తర్వాత తిరుగుతున్నాడు. మరి
మంచి ప్రశ్న వేశారు, మంచి ప్రశ్న వేశారు. అంటే ఒక సామాన్యుడికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడాన్ని మీరు వ్యతిరేకిస్తున్నారా?
సామాన్యుడి కాదు సార్,
కాదండి, మీరు
నేను మాట్లాడండి, మీరు ఒక సామాన్యుడికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తున్నారా?
సామాన్యుడి కాదు. మీరు అన్నదానికి మీరు అన్నదానికే మేము ఆడుతున్నాం. మీరు అన్నదానికే
సామాన్యులు కాదండి అడిగింది.
ఒక ముస్లిం అభ్యర్థికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తున్నారా మీరు?
దాంట్లో వ్యతిరేకించట్లేదు సార్. మీరు అన్నదానికే సుజనా చౌదరి గుజరాత్ వెళ్ళాడు.
ఎవరిని వ్యతిరేకిస్తున్నారు? ఒక సామాన్యుడికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే వ్యతిరేకిస్తారు, పెత్తందారికి ఇస్తే మద్దతు ఇస్తారా? బ్యాంకులను కొల్లగొట్టిన 5,700 కోట్లు తీసుకున్న వ్యక్తికి మద్దతు ఇస్తారా? ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన తర్వాత తిరుగుతాడు.
మీరు ఇప్పుడు వరకు జగన్మోహన్ రెడ్డి నగరాలకు చేశారని చెబుతున్నారు. మరి జనసేన ఉన్నప్పుడు ఇదే నగరాలకి మేయర్ ఇచ్చారు, దేవస్థానం చైర్మన్ ఇచ్చారు, అనేక పదవులు ఇచ్చారు, రిజర్వేషన్ పదవులు ఇచ్చారు. మరి అప్పుడు గుర్తు రాలేదా మరి జగన్మోహన్ రెడ్డి నగరాలకు ప్రాధాన్యత ఇచ్చారని మీకు?
మంచి ప్రశ్న అడిగారు, చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇందాక దానికి కూడా చెప్పా, ఏమనుకున్నాం? నామినేటెడ్ పదవులు, మేయర్, చైర్మన్ అన్ని ఇచ్చి గౌరవించారు. కానీ మాకు 40 సంవత్సరాలకు ముందు అసెంబ్లీలో పోటీ చేసే అవకాశం కోల్పోయాం. మాకు అవకాశం వస్తుంది, తద్వారా గెలుస్తాం, మేము కూడా చట్టసభల్లో కాలు పెట్టే గొప్ప అవకాశం వస్తుందని భావించాం కాబట్టి ఆ దిశగా మేము అడుగులు వేశాం. అది ఎందుకు పోయింది? అర్ధరాత్రి కూడా సుజనా చౌదరి గారు లాంటి వ్యక్తి వచ్చి మా అవకాశాలని, మా దశాబ్ద కాలం కష్టాన్ని ఆయనకు ఉండేటువంటి డబ్బు సంచులతోనో సామాజిక వర్గ అండతోనో లాగేసుకున్నారు. ఎందుకంటే మేమందరం డబ్బు పరంగా చాలమనో, సామాజిక పరంగా ఐక్యతగా ఉండలేమనో, పోరాడలేమనో pawan kalyan గారు, చంద్రబాబు గారు భావించబట్టే కదా. ఎవరి కోసం, ఎందుకోసం, దేనికోసం పనిచేయడానికి మీరందరూ కూడా తాతాలాడుతూ ఉన్నారు? లేని గుర్తు కోసం, లేని జెండా కోసం మీకంత తాపత్రయం ఎందుకు? కనీసం రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మీకు అవకాశాలు ఉండవు, మీకు అవకాశాలు ఉండవు. అపర మేధస్సుతో బ్యాంకుల్ని బురిడీ కొట్టించినటువంటి వ్యక్తి సుజనా చౌదరి లాంటి వ్యక్తి వెనక మీరు తిరిగితే మీలాంటి సామాన్యుల్ని రేపు ఎన్నికలు అయిన తర్వాత బురిడీ కొట్టించడం ఆయనకి చాలా సామాన్యమైనటువంటి విషయం అని మీరు అందరూ గుర్తించాలి. మీకోసం ఎన్నాళ్ళు నిలబడింది ఈ పోతిన మహేషే. నన్ను మీరు గుర్తించాలి. ఇవాళ మీకు ఉన్నటువంటి గౌరవం ఏంటో మీకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉంటే కూటమి నుంచి వైదొలగండి, పేద ప్రజల కోసం పని చేయండి, ఈ ప్రాంత అభివృద్ధి కోసం పని చేయండి, కానీ పెత్తందారుల కోసం పని చేయొద్దని ఈ సందర్భం ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
వ్యక్తుల్ని బలపరచకుండా, నాలాంటి వ్యక్తుల్ని బలపరచకుండా కేవలం అతని డబ్బు మదాన్ని, ఇతరుల అవకాశాన్ని కొల్లగొట్టి అతని నైజాన్ని ఈ రోజున జనసేన తెలుగుదేశం పార్టీ చూసుకొని నాలాంటి వాడి అవకాశాన్ని లాగేసుకున్నారు. నాలాంటి వాడి అవకాశాన్ని లాగేసుకున్నారు. అట్లాంటి వ్యక్తిని మేము బలపరచాలా? మేము పేదల వైపు ఉండాలా? పెత్తందారుల వైపు ఉండాలా? సామాన్యుడైన వ్యక్తి ఆసిఫ్ వైపు నిలబడాలా? పెట్టుబడిదారుడు పెత్తందారు అయినటువంటి సుజనా చౌదరి వైపు నిలబడాలా? పశ్చిమ నియోజకవర్గంలో మీకు తెలుసు, పేద సామాన్య వర్గాలే అత్యధికంగా నివాసం ఉంటాయి, అత్యధికంగా నివాసం ఉంటాయి. ఈ ప్రాంతంలో పేద వర్గాలకు అండగా నిలబడితే ఖచ్చితంగా వాళ్ళకి మేలు జరుగుతుంది. కానీ పెత్తందారుల వైపు నిలబడితే ప్రజలకు ఎక్కడైనా మంచి జరుగుద్దా? దీని మీద ప్రజలతో పాటు నగరాల సామాజిక వర్గం వారు కూడా ఖచ్చితంగా బలంగా ఆలోచన చేయాలి. 40 సంవత్సరాల తర్వాత మనకు వచ్చేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని, అసెంబ్లీలో కాలు పెట్టేటువంటి అవకాశాన్ని లాగేసుకున్నటువంటి వ్యక్తికి మనం అండగా నిలబడాలా? దీని మీద ఖచ్చితంగా మీరందరూ కూడా ఖచ్చితంగా బలమైన ఆలోచన చేయాలి. మన నగరాల సామాజిక వర్గానికి సీటు ఇవ్వకపోతే దానికి కారణం వాళ్ళలా మన దగ్గర డబ్బులు లేవనా? మనకి సీటు ఇవ్వకపోతే కారణం మనం బలంగా ఒత్తిడి చేయలేమనా? మనకి సీటు ఇవ్వకపోతే వాళ్ళలా మనం కుల ఐక్యత చాటలేమనా? మనలా నాలాంటి వాడి కోసం బలంగా నిలబడలేరనా? వాళ్ళకు ఉండేటువంటి ధైర్యం, వారికి ఉండేటువంటి ధైర్యం ఏంటి? మనందరం ఐకమత్యంగా ఉండలేమనా? మనం బలంగా మన యొక్క అవకాశాల్ని కాపాడుకోలేమనా? దీని గురించి బలంగా ఆలోచించాలి. నాలాంటి ఒక వ్యక్తి విజయవాడ లాంటి నగరంలో ఇక్కడ దాకా వచ్చాడంటే మీ అందరి సహకారం వల్ల మాత్రమే, మీ అందరి సహకారం వల్ల మాత్రమే. ఇదే టీడీపీ జనసేన వాళ్ళు బ్రోకర్లను నా ఇంటికి పంపించినప్పుడు నేను వారికి తిరస్కరించాను, వాళ్ళని తిరస్కరించాను. ఎందుకో తెలుసా? నాతో పాటు నా సామాజిక వర్గ ఆత్మ గౌరవాన్ని కాపాడడం కోసం అనేటువంటి విషయాన్ని అందరూ గుర్తించాలి. కానీ ఈరోజు కొంతమంది ఇదే ఆత్మగౌరవాన్ని తీసుకెళ్లి చిల్లర కోసం తాకట్టు పెడుతున్నటువంటి విషయాన్ని తమ సామాజిక వర్గ ప్రయోజనాల కన్నా, తమ సామాజిక వర్గ ఆత్మ గౌరవం కన్నా సుజనా చౌదరి విదిలించే చిల్లరకే ఎక్కువ విలువ ఉంటుందని కొంతమంది నగరాల సామాజిక వర్గ నాయకులు నిరూపిస్తా ఉన్నారు. సామాజిక వర్గ రాజకీయ భవిష్యత్తు ముఖ్యమా? సామాజిక వర్గ ఆత్మ గౌరవం ముఖ్యమా? సుజనా చౌదరి చిల్లర విదిలిస్తే దానికి ఎక్కువ విలువ ఉంటుందని ఈరోజు కొంతమంది సామాజిక వర్గ నాయకులు ప్రాకులాడుతున్నారంటే దీన్ని నగరాల సామాజిక వర్గం వారు బలంగా గుర్తించాలి, అటువంటి వ్యక్తుల్ని తిరస్కరించాలని కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నగరాల సామాజిక వర్గానికి దుర్గగుడి చైర్మన్ ఇచ్చారు, నగరానికి మేయర్ పదవి ఇచ్చారు, శ్రీశైలం దేవస్థానంలో 50 సెంట్ల భూమి ఇచ్చారు. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో నగరాల సామాజిక వర్గానికి బీసీ గుర్తింపు ఇచ్చారు, నగరాల కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, పలు దేవస్థానాల్లో పాలక మండలి సభ్యుల్ని నియామకం చేశారు. ఇవన్నీ గుర్తించి గౌరవించినటువంటి వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ పార్టీ. కానీ ఆ రోజు నేను, నాతో పాటు మన సామాజిక వర్గం ఒక ఎమ్మెల్యే ఉండాలి, ఆ ఎమ్మెల్యే కోసం పోరాటం చేశాం. తద్వారా అసెంబ్లీలో కూర్చుంటాం, చట్టసభల్లో కూర్చుంటాం, మన ప్రాతినిధ్యం బాగుంటుందని మనందరం కూడా ఆ గుర్తింపు గౌరవాన్ని పెంచుకుందాం అనుకున్నాం. ఒకడు వచ్చి రాత్రికి రాత్రి 10 సంవత్సరాల మన కష్టాన్ని లాక్కుంటే మనం సహకరించాలా? మనకి అనేక రకాలైనటువంటి పదవులు, గుర్తింపు, గౌరవాన్ని ఇచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి అండగా నిలబడాలా? మనకి అనేక రకాలైనటువంటి గౌరవాన్ని ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ప్రయాణం చేయాలా? ఒకసారి నగరాల సామాజిక వర్గం వారు ఆలోచన చేయాలి. మన అవకాశాల్ని, మన ఆత్మ గౌరవాన్ని, మన 10 సంవత్సరాల కష్టాన్ని లాగేసినటువంటి పార్టీలకి ఎందుకు అండగా నిలబడాలి? మనం ఎన్నో నామినేటెడ్ పదవులు ఇచ్చి ఎంతో గౌరవించినటువంటి వైసీపీ పార్టీని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని గౌరవించాం. అంతకు మించి అసెంబ్లీలో స్థానం వస్తుందని ఆశించాం. కానీ ఆ స్థానాన్ని కొల్లగొట్టినటువంటి తెలుగుదేశం జనసేన కూటమికి మనం అండగా నిలబడాలా?
నిలబడాలా? మన గుర్తింపుని, గౌరవాన్ని అర్ధరాత్రి పూట వచ్చి లాగేస్తే, కొల్లగొడితే, కాజేస్తే, ఈ సామాజిక వర్గ ఆత్మ గౌరవాన్ని అణిచేస్తే అట్లాంటి వ్యక్తులకు అండగా నిలబడాలా? నిలబడాలా? చిల్లర కోసం నగరాల సామాజిక వర్గ ఆత్మ గౌరవాన్ని ఎందుకు తాకట్టు పెట్టాలి?